అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. గత మూడు రోజులుగా వణికించిన తుఫాన్ ప్రభావంతో ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పర్యటించారు. తుఫాన్ ప్రభావంతో ముంపు గురైన పంట పొలాల్ని పరిశీలించిన ప్రత్తిపాడు మండలం చింతలూరు, వమ్మింగ్, శరభవరం నష్టపోయిన రైతుల్ని పరామర్శించారు. తుఫాన్ ప్రభావంతో కూలిపోయిన ఇళ్లను, ధ్వంసమైన రోడ్లను పరిశీలించారు. బాధితులకు రైస్ బ్యాగ్, నగదు అందించారు. ప్రభుత్వం పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని అన్నారు. నియోజకవర్గంలో ఎవరికి ప్రాణహాని కలగకుండా రక్షణ సహాయక చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ప్రజల సంక్షేమ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే సత్యప్రభ అన్నారు.
నమస్కారం. ఏదైతే గత రెండు రోజులుగా ముంతా తుఫాను గురించి మనం అన్ని జాగ్రత్తలు, సహాయక చర్యలు అయితే, రక్షణ చర్యలు అయితే అన్నిటిని సిబ్బందితో అన్ని విభాగాల అధికారులతోటి మనం రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. గత రాత్రి తీవ్రతను బట్టి ఈరోజు ఉదయం నుంచి ప్రత్తిపాడు మండలంలో ఎక్కడెక్కడ ఈ పంట నష్టం అయితేనేమి, హౌస్ పడిపోవడం, ఇలా నష్టం అన్నది గ్రామాల్లో ఎక్కడెక్కడ నష్టం జరిగిందా అని పరిశీలించి ఈరోజు దాదాపు వమ్మంగి దగ్గర నుంచి వమ్మంగిలో ఒకటి, చింతలూరులో ఇలా ఇల్లులు కూడా పడిపోయినాయి. వాటిలన్నీ పరిశీలన జరిగింది. నేను, అధికారులు అందరూ కూడా, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, కూటమి నాయకులు అందరం కూడా వాటిని పరిశీలించి వాటి నష్టాన్ని వేరు చేసుకుని ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సిన అన్నిటిని కూడా ఏర్పాటు చేసాం. మా వంతు సహాయం కూడా వారికి తక్షణంగా ఇప్పుడు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం కూడా అన్నిటిని చూసాము. వాటిని అన్నిటిని కూడా బేరీజ్ వేసి, ఎస్టిమేషన్ వేసి నష్టపరిహారం అన్నది తప్పకుండా వాటికి చేయడం ఇవ్వడం జరుగుతుంది. వారికి గత రెండు రోజులుగా అన్ని విభాగాల అధికారులతోటి, సిబ్బందితోటి, కూటమి నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి గత రాత్రి ఏర్పడిన దానికి మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. ప్రకృతి వైపరీత్యం బట్టి కొన్ని కొన్ని చోట్ల ఈ పంట నష్టం అయితేనేమి, గృహాలు, ఇల్లులు పడిపోవడం అవి జరిగినవి. వాటిని మనం ప్రకృతిని వాటిని మనం అడ్డుకోలేం కాబట్టి కొన్ని కొన్ని జరిగిన వాటిని తక్షణమే వాటికి సహాయం చేసి వారందరినీ కూడా ఆదుకుంటాం. ప్రజల సంక్షేమమే మా మెయిన్, మా కూటమి లక్ష్యం. గత రెండు రోజులుగా కూడా దీని మీద మేము నిరంతరం పర్యవేక్షణతో అధికారులతోటి అందరితోటి మాట్లాడి వాటిని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఏదో చిన్న చిన్నవి ఇవి జరిగినా కూడా ప్రాణ నష్టం అనేది జరగకుండా మాత్రం చూసుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా ఇక ఈ రోజు రేపు కూడా అందరూ కూడా సిబ్బంది, అధికారులు, నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ అందుబాటులో ఉండి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేసుకుంటున్నాం.
మేడం, పెంకుటిల్లు గట్రా కూలిపోయాయి కదండి, వీళ్ళకి పక్కా ఇల్లు ఏమైనా ప్లాన్ చేస్తారు?
Thank you. తప్పకుండా ఇప్పుడు ప్రెసెంట్ వాటి నష్టాన్ని బట్టి ఆ ఎస్టిమే ఒకవేళ ఇల్లులు పూర్తిగా నష్టమైతే ఒక అమౌంట్ ప్రభుత్వ పరంగా కూడా చేయడం, మా వంతు సహాయం చేయడం తక్షణం చేస్తున్నాం. ఇక్కడ తహసీల్దార్ గారు కూడా ఉన్నారు. ఆయన ఆవిడతో కూడా మాట్లాడి వారికి పక్కా ఇల్లు హౌసింగ్ లో పెట్టించి వెంటనే ఏర్పాటు చేసేలా చూస్తామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. ఏదైతే గత రెండు రోజులుగా ముంతా తుఫాను గురించి మనం అన్ని జాగ్రత్తలు, సహాయక చర్యలు అయితే, రక్షణ చర్యలు అయితే అన్నిటిని సిబ్బందితో అన్ని విభాగాల అధికారులతోటి మనం రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. గత రాత్రి తీవ్రతను బట్టి ఈరోజు ఉదయం నుంచి ప్రత్తిపాడు మండలంలో ఎక్కడెక్కడ ఈ పంట నష్టం అయితేనేమి, హౌస్ పడిపోవడం, ఇలా నష్టం అన్నది గ్రామాల్లో ఎక్కడెక్కడ నష్టం జరిగిందా అని పరిశీలించి ఈరోజు దాదాపు వమ్మంగి దగ్గర నుంచి వమ్మంగిలో ఒకటి, చింతలూరులో ఇలా ఇల్లులు కూడా పడిపోయినాయి. వాటిలన్నీ పరిశీలన జరిగింది. నేను, అధికారులు అందరూ కూడా, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, కూటమి నాయకులు అందరం కూడా వాటిని పరిశీలించి వాటి నష్టాన్ని వేరు చేసుకుని ప్రభుత్వ పరంగా వాళ్ళకి రావాల్సిన అన్నిటిని కూడా ఏర్పాటు చేసాం. మా వంతు సహాయం కూడా వారికి తక్షణంగా ఇప్పుడు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం కూడా అన్నిటిని చూసాము. వాటిని అన్నిటిని కూడా బేరీజ్ వేసి, ఎస్టిమేషన్ వేసి నష్టపరిహారం అన్నది తప్పకుండా వాటికి చేయడం ఇవ్వడం జరుగుతుంది. వారికి గత రెండు రోజులుగా అన్ని విభాగాల అధికారులతోటి, సిబ్బందితోటి, కూటమి నాయకులు, కార్యకర్తలతో మాట్లాడి గత రాత్రి ఏర్పడిన దానికి మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. ప్రకృతి వైపరీత్యం బట్టి కొన్ని కొన్ని చోట్ల ఈ పంట నష్టం అయితేనేమి, గృహాలు, ఇల్లులు పడిపోవడం అవి జరిగినవి. వాటిని మనం ప్రకృతిని వాటిని మనం అడ్డుకోలేం కాబట్టి కొన్ని కొన్ని జరిగిన వాటిని తక్షణమే వాటికి సహాయం చేసి వారందరినీ కూడా ఆదుకుంటాం. ప్రజల సంక్షేమమే మా మెయిన్, మా కూటమి లక్ష్యం. గత రెండు రోజులుగా కూడా దీని మీద మేము నిరంతరం పర్యవేక్షణతో అధికారులతోటి అందరితోటి మాట్లాడి వాటిని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఏదో చిన్న చిన్నవి ఇవి జరిగినా కూడా ప్రాణ నష్టం అనేది జరగకుండా మాత్రం చూసుకున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా ఇక ఈ రోజు రేపు కూడా అందరూ కూడా సిబ్బంది, అధికారులు, నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ అందుబాటులో ఉండి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేసుకుంటున్నాను.
మేడం, పెంకుటిల్లు గట్రా కూలిపోయాయి కదండి, వీళ్ళకి పక్కా ఇల్లు ఏమైనా ప్లాన్ చేస్తారు?
Thank you. తప్పకుండా ఇప్పుడు ప్రజెంట్ వాటి నష్టాన్ని బట్టి ఆ ఎస్టిమే ఒకవేళ ఇల్లులు పూర్తిగా నష్టమైతే ఒక అమౌంట్ ప్రభుత్వ పరంగా కూడా చేయడం, మా వంతు సహాయం చేయడం తక్షణం చేస్తున్నాం. ఇక్కడ తహసీల్దార్ గారు కూడా ఉన్నారు, ఆయన ఆవిడతో కూడా మాట్లాడి వారికి పక్కా ఇల్లు హౌసింగ్ లో పెట్టించి వెంటనే ఏర్పాటు చేసేలా చూస్తామని తెలియజేసుకుంటున్నాను.